రేపటి కోసం పాదయాత్ర సందర్భంగా ఆరిమిల్లి రాధాకృష్ణ మీడియాతో మాట్లాడారు. ఇరగవరం మండలంలో ఉత్సాహంగా పాదయాత్ర జరుగుతుందని వెల్లడించారు. మహిళలు, పెద్దవారు, రైతులు, యువకులు తమ దగ్గరకు విస్తారంగా వస్తున్నారని వివరించారు. పెరిగిన ధరల గురించి మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని తెలిపారు.
వైసీపీ పాలనలో రైతాంగం అష్ట కష్టాలు పడుతోందని వివరించారు. ధాన్యం పండించడం కన్నా అమ్ముకోవడానికే చాలా శ్రమ పడాల్సి వస్తోందని, ఇటువంటి ప్రభుత్వం తమకు వద్దంటూ రైతులు విన్నవించుకుంటున్నారు. అన్నదాతల్ని ఆదుకునేందుకు tdp, jenasena పాటుపడతాయని ఆరిమిల్లి రాధాకృష్ణ వివరించారు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి ఇప్పటిదాకా ఒక్క ఏడాది కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదని గుర్తు చేశారు. ఐదేళ్ల పాటు జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా మాట తప్పినా మడమ తిప్పిన వ్యక్తే జగన్ అని ఆరిమిల్లి రాధాకృష్ణ సూటిగా విమర్శించారు. తాడేపల్లిగూడెంలో జరిగిన జెండా సభ విజయవంతం కావడంతో తాడేపల్లి ప్యాలెస్లో గుబులు మొదలైందని అన్నారు. ఈ కార్యక్రమాన్ని బట్టి రాగల కాలంలో మార్పు తథ్యమని అర్థమవుతోందని అన్నారు. జెండా సభలో పాల్గొన్న కార్యకర్తలు, అభిమానులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు ఆయన చెప్పారు.
గత కొన్ని రోజులుగా చేస్తున్నటువంటి ఈ పాదయాత్ర ద్వారా నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో ప్రజలందరినీ కూడా తెలియ కలిసి రాబోయే రోజుల్లో తెలుగుదేశం jenasena ఉమ్మడి అభ్యర్థిగా నన్ను బలపరచమని వారందరినీ కూడా కోరటం అవుతుంది. అదేవిధంగా ఈ పాదయాత్రలో మాకు అనేక సమస్యలు, ముఖ్యంగా మహిళలు కానీ, రైతులు కానీ, యువత కానీ మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. యువతకైతే ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా యువత అంతా కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే జాబ్ క్యాలెండర్ ఇస్తానని జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడో, ఈరోజు యువత అంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళాలని వారందరూ కూడా కోరుకుంటున్నారు. ఈ విధంగా అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున స్పందిస్తూ, అలాగే గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున ఘనస్వాగతం పలుకుతూ ఈ పాదయాత్ర దిగ్విజయంగా ముందుకెళ్తుంది. అదేవిధంగా నిన్న తాడేపల్లిగూడెంలో జరిగినటువంటి జెండా మహాసభ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మొదటి ఉమ్మడి సభ ఈరోజు రాష్ట్రంలో ఒక సంచలనం సృష్టించింది. పూర్తిగా ఈరోజు విజయవంతమై జిల్లాలు కాకుండా అన్ని జిల్లాల నలుమూలల నుంచి కూడా ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలు స్పందించి, అదేవిధంగా మన తణుకు నియోజకవర్గం నుంచి దాదాపు ఇరవై వేల మంది ఈ సభకి హాజరవటం కూడా రేపు రాబోయే మార్పుకి సంకేతం అని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ సభ విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ఆ సభలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం jenasena కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.